మన జీవితంలో యెహోవా బాహుబలం ఎప్పుడు తక్కువ కాదు. నిల్లైన వాళ్ళని ఫుల్ చేస్తాడు, పూర్తిగా లోబైన వ్యక్తుల్ని ఫుల్ చేస్తాడండి దేవుడు. ఆమేన్. దేవుడు చేయడానికి సిద్ధంగా ఉంటే మనమేనండి దేవునికి వ్యతిరేకవాదులుగా నిలబడ్డాం. నీ పక్షాన నిలబడి దేవుడు ఇత్తడి తలుపులు బద్దలు చేస్తాడండి. ఆమేన్. ఇనప గొడియలు విరగ్గొడతాడు. కానీ దేవుని శక్తిని మనం తక్కువ చేసినంత కాలం దేవుని కార్యాలు చూడలేం. నువ్వు అడుగు, ఆయన వేటినైనా బద్దలు చేస్తాడు. బద్దలు చేస్తాడని అంటే ఒక చిన్న విషయం గుర్తుకొచ్చింది. అంతకుముందు నేను ఒక చోట పని చేసేవాడిని. అప్పుడు నేను బైబుల్ తీసి ఇలా పెట్టుకొని ఇక చదువుతూ ఉండేవాడిని. బైబుల్ తీసి ఇలా చదువుతున్నప్పుడు పక్కనే ఉన్న ఒక షాపులో ఒక అతను తెలిసిన ఆయన సినిమా పాటలు పెట్టాడు, పెద్ద సౌండ్లు పెట్టాడండి. డీజే సౌండ్లు పెట్టినట్టు పెట్టేవాడు, పెద్దగా పెద్దగా పెట్టి. పైగా నేను లోకంలో ఉన్నప్పుడు ఏ సినిమా పాటలైతే బాగా వినున్నో, ఏ సినిమా పాటలైతే నాకు ఇష్టమో, ఏ ప్రేమ సాంగ్లు అయితే ఇష్టమో మొత్తం అయ్యే పెట్టాడండి. కొత్త రక్షించబడిన కొత్తలో అండి నన్ను ఎంత శోధించాడు ఆ పాటల ద్వారా. ఇప్పుడు లేదులే, ఇప్పుడు దేవుని కృప బట్టి మొత్తం ఎన్నా ఏం కాదు. హల్లెలూయా. నేను రక్షించబడిన కొత్తలో నేనైనా మేమందరం ఎంత డిస్టర్బ్ అయ్యేవాళ్ళం. ఎందుకంటే ఇదివరకు లెగిస్తే సినిమా పాటలు ఎంత భయంకరంగా వినేవాళ్ళం. అలాంటిది ఎటు పోతే ఇప్పుడు తోటలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, తిరువూరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ పాటలే వస్తాయి. ఆ పాట గుర్తొచ్చిందంటే, ఆ పాట వినబడిందంటే మైండ్ మనసు ఎటు పోయేది, అట్లుండేది. అయితే అక్కడ నేను బైబిల్ తీస్తున్నాను అని అంటే, బైబిల్ తీస్తున్నానంటే పాటలు పెట్టేవాడు. కరెక్ట్ అండి, నేను బైబిల్ తీసి అట్లా పెట్టానో లేదో పాటలు వచ్చేస్తూనే ఉండి. ప్రార్థన చేస్తే, ప్రభా పొద్దాల శోధనగా ఉందయ్యా, శ్రమగా ఉందయ్యా, ఎక్కువ కార్యం చేయి ప్రభా, ఆపు చేయి ప్రభా అని ప్రార్థన చేశాను. సరే ఏం కాల. సరే నేను ప్రార్థన చేసి సైలెంట్గా ఉన్నా. ఉన్న తర్వాత ఇంకా మళ్ళీ కొద్దిసేపు అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టాడు పాటలు. కొద్దిసేపు ఆగింది, మళ్ళీ పెట్టాడు. ఈ దెయ్యం మొహోడు ఏంట్రా నాయన, నన్ను బైబిల్ చదువు, బైబిల్ దగ్గరకు వస్తే మళ్ళీ పాటలు పెడుతున్నాడు. ఇట్లా కాదని నేను ఒకటే బైబిల్ మీద ఇట్లా చేయి పెట్టుకొని ఇట్లా చేయి పెట్టి, ప్రభువా ఒకటే, అది బద్దలైనా బద్దలైపోవాలి, లేదా పూర్తిగా మొత్తం కాలిపోవాలి.
అది బద్దలన్నా అయిపోవాలి, పగిలిపోవడం మొత్తం పగిలిపోవాలి, పేలిపోవాలి, లేకపోతే మొత్తం కాలిపోవాలి. ఇప్పుడు మీరు నమ్మండి, విత్ ఇన్ సెకండ్స్ ఒక 10, 10, ఒక 20 సెకండ్లో, 20 సెకండ్స్లో ఆగిపోయింది. ప్రార్థన అట్లా ఆఫ్ చేసినా 20 సెకండ్స్లో దాగిపోయింది. నేను సైలెంట్గా ఉన్నా, ఏం మాట్లాడుకున్నా, వాక్యం చదువుకున్నా. వాక్యం చదువుకున్న తర్వాత సాయంత్రం వేళ అటు నుంచి వస్తున్నాడు, దాన్ని పట్టుకొని, ఆ టేప్ రికార్డు పట్టుకొని వస్తున్నాడు, ఆ డెక్కు పట్టుకొని వస్తున్నాడు. ఏంటన్నా ఏమైందంటే, ఏమైందో తమ్ముడా, మొత్తం కాలిపోయినాయి, మొత్తం కాలిపోయినాయి అంట, మొత్తం కాలిపోయినాయి అంట. మరి నేనే నా వల్లే కాలిపోయినాయి అంటే నువ్వే కట్టు అంటాడు. మొత్తం కాలిపోయినాయి అంటే మన దేవుడు మనం అడిగింది చేసే దేవుడు అండి. అంటే మనం మన ఇంటెన్షన్, మనం ఏమని కోరుకుంటున్నాం దేవుని దగ్గర, దేవుడితో మనం ఒక ఫెలోషిప్ కలగాలి అనుకున్నప్పుడు, దేవుడితో ఒక బంధం వేసుకున్నప్పుడు యెహోవా బాహుబలం తక్కువ కాదు. ఆమేన్. ఎన్నటికీ ఆయన బాహుబలం తక్కువ కాదండి, ఎంత మాత్రం కాదు. ఆ ఎడారిలో మనకు ఆయన సెలయేర్లు పుట్టిస్తాడండి, అరణ్యాల్లో దారేస్తాడు దేవుడు మన కోసం. దీన్ని మర్చిపోయి మనం ఎటో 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 అడుగులేస్తూ ఉంటాం. కాబట్టి నా మాట క్లారిటీ గుర్తుపెట్టుకోండి, యెహోవా బాహుబలం మన ఎడల ఎప్పుడు తక్కువ కాలా కాదు కూడా. మనమే మన చేతులారా దేవుని దూరం చేసుకుంటున్నాం, మనమే దేవుని పక్క పెట్టుకుంటున్నాం. మీ అందరికీ చెప్పే మాట మీకే కాదు నాకు కూడా దేవుడు చేయాలనుకుంటున్న విషయం ఏంటంటే, నా బాహుబలం మీతో ఎప్పుడు ఉంటుంది, దీవించడానికి ఎప్పుడు మీతోనే ఉంటుంది. నేను ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాను, మిమ్మల్ని దీవెనకరంగా మారుస్తాను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, అద్భుతమైన మాట ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్ళినా మారా అనుభవంలో ఉండకుండా, శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని దేవుణ్ణి వదిలిపెట్టేసి మనం అక్కడ ఆ రోజైతే నయోమి వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది. కానీ ఈరోజు మనం దేవునిలో ఉంటూ దేవునికి దూరంగా ఉన్నాం. ఆ రోజు నయోమి బెత్లెహేమును వదిలిపెట్టేసి అటు వెళ్ళిపోయింది, కనబడుతుంది. కానీ ఈరోజు దేవుళ్ళో ఉంటూ దేవుడికి దూరంగా ఉన్నాం. దీనివల్ల మనం ఇంకా మారా అనుభవంలోనే ఉన్నాం, మధురమైన అనుభవంలో లేవు. ఏది ఏమైనా నా దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు అని ఆయన వైపు మనం కనులెత్తి ఆయన వైపు చూడగలిగితే, ఏమీ లేని చోట అసలు ఏమీ లేదు వాళ్ళకే, వాళ్ళు లేని వాళ్ళు అనుకునే మాట దగ్గర నుండి వాళ్ళే ఉన్నోళ్ళు అనే మాట వరకు దేవుడు తీసుకురాబోతున్నాడు. ఆమేన్. ఆయన తీసుకొచ్చే దేవుడు అండి. ఒకనొకప్పుడు వాళ్ళకేముంది, వీళ్ళకేముంది, వాళ్ళకేముంది, వాళ్ళకేముంది అన్నోళ్ళే ఈరోజు వాళ్ళకి అంతా ఉందనే రేంజ్కి వచ్చాడా రాలేదా? వచ్చారా రాలేదా? వచ్చారు.
వస్తాడు, దేవుడు తీసుకొస్తాడు అంతే. కాబట్టి ఏది ఏమైనా దేవునికి వ్యతిరేకంగా ఉన్న మార్గాలైనా, అనవసరంగా వెళ్ళిన మార్గాలైనా, అనవసరంగా నడిచిన విధానాలైనా దాన్ని బట్టి ఒక్కసారి సరి చేసుకుందాం. నేనేమంటున్నానంటే, యెహోవా బాహుబలం మన నిమిత్తం తక్కువైందని మనం అనుకుంటున్నాం, కానీ నిమిత్తం ఏమాత్రం తక్కువ కాలేదు. దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడంటే, ఏమైతే మన జీవితంలో ఖాళీగా ఉందో దాన్ని నింపాలని దేవుడు ఈరోజు మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు. ఆమేన్. మనం ఏ ఏ పొలంలో అయితే అడుగు పెట్టామో, ఎక్కడైతే అడుగు పెడుతున్నామో, దేన్నైతే అడుగుతున్నామో దాన్నే దేవుడు ఇవ్వటానికి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు దేవుని మీద సూటిగా ఆయన మీద మనం ఆధారపడి, నాలో తప్పు ఉంది, నన్ను క్షమించు, నేను మారానే, కానీ మధురంగా నువ్వు మారుస్తావు, నువ్వు చెయ్యగలవు, నువ్వు చేస్తావు అని మనం ఆయన మీద పూర్తిగా ఆనుకోగలిగితే ఒక గొప్ప కార్యం చేయటానికి ప్రభు సంసిద్ధుడిగా ఉన్నాడు. ఆయన మీద మనం సంపూర్ణంగా ఆనుకొని ఆయన వైపు కష్టమైన శ్రమైన మనకే వస్తుంది, వేరే వాళ్ళకి రావు, కుక్కలకి నక్కలకి పందులకి రావు. మనం ఆయన పిల్లలం కాబట్టి మనకే వస్తాయి. ఆమేన్. రేపటి కాలం బలారాధన కాబట్టి మనల్ని మనం సరి చేసుకొని తీసుకుంటే బల్లలో పాలిభాగస్తులు అవుతాం. ఆమేన్. ఇప్పుడు బల్ల కాదు, రేపున్న బల్లలో, రేపు 7 ఏళ్ళ విందు అనే బల్లలో కూడా మనం పాలిభాగస్తులు అవుతాం, బలవంతులుగా.